TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీనరాశికి ఈ వారం ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. కాబట్టి ఈ మీన రాశి వారి యొక్క గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకుంటే జన్మంలో రాహువు, వ్యయంలో శని, ధనస్థానంలో కుజుడు, ఆ తర్వాత గురుడు తృతీయ స్థానము, మరి రవి శుక్రులు మిథున రాశిలో ఉండడము, బుధుడు కర్కాటక రాశిలో ఉండడము, కేతువు చక్కగా కన్యా రాశిలో ఉండడము అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. దీనివల్ల భార్యాభర్తల మధ్య స్వల్పమైనటువంటి మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వితండవాదము ఏమీ చేసుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అలాగే వ్యాపార భాగస్వాములకు కూడా మీ పట్ల అసంతృప్తిగా ఉండడము, మీరు వారి పట్ల అసంతృప్తిగా ఉండడము వల్ల ఈ యొక్క వ్యాపారాలు అనేటటువంటిది ప్రతి వ్యక్తి కూడా చేయలేడు. కాబట్టి ఏమైనా సరే నేను ఈ వారంలో నేను చేయాలి వ్యాపారాన్ని అనేటటువంటి కసి మీలో వస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు మీరు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇతర దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు వేరే దేశాల్లో, వాళ్ళు ఇతర దేశాల్లో స్టార్ట్ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. మీనరాశి వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పని ఒత్తిడి అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఇంతవరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పగలు ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళకి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి అర్ధరాత్రులు ఎంఎన్సీ కంపెనీలు కాబట్టి అర్ధరాత్రులు చేయమనడానికి అవకాశాలు ఉంటాయి. వర్క్ ఫ్రమ్ హోమే చక్కగా మీరు ఇంట్లో నుంచి చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే చక్కగా కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ఇంకా అనుకూలమైనటువంటి సమయం రాలేదు. వాయిదాల మీద వాయిదాలు వెళ్తూ ఉంటారు. అలాగే కోర్టులో ఆనరబుల్ జడ్జెస్, ఆ తర్వాత ఈ యొక్క లెర్న్డ్ కౌన్సిల్స్ అయినటువంటి లాయర్లు, మరి పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళు చెప్పింది వినాలి, పెద్ద మనుషులు చెప్పింది వినాలి. తద్వారా ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటివి అంతరించిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు చక్కగా ఇంట్లో పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వారం చాలా ముందుకు మీరు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.